రంగురంగులతో ముస్తాబైన చిన్ని చిన్ని మట్టి గణపయ్యలు కొలువు తీరి అందంగా నవ్వుతూ దర్శనమిస్తున్నారు. వినాయక చవితి సందర్భంగా ఇళ్లలో పెట్టుకుని పూజలు చేసే చిన్ని చిన్ని మట్టి గణపయ్యలు జమ్మలమడుగు మార్కెట్లో కనువిందు చేస్తున్నాయి. ఎంతో అందంగా తీర్చిదిద్దిన గణపయ్యలు ఓవైపు, వినాయకునికి ఇష్టమైన చెరుకు గడలు మరోవైపు మార్కెట్లో విక్రయాలు జోరుగా జరుగుతున్నాయి. మట్టి విగ్రహాల కొనుగోలుకు ప్రజలు సైతం పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. కులమతాలకు అతీతంగా చిన్న పెద్ద ముసలి ముతకనే తేడా లేకుండా ఎంతో సంతోషంగా జరుపుకునే పండుగ వినాయక చవితి. పట్టణాలలో, గ్రామాలలో ఏ వీధిలో చూసినా వినాయక మంటపాలే దర్శనమిస్తున్నాయి.